హలో హాయ్ నమస్తే. మనం ప్రస్తుతం అయితే కోడగల్ గ్రామంలో అయితే ఉన్నాం. ఇది జడ్చర్ల కాన్స్టిట్యున్సీకి సంబంధించినది. ఈ గ్రామంలో చూసుకున్నట్టుగంటే ఎన్నో సేవా కార్యక్రమాలు నిరుపేదలకు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా సంబంధించినటువంటి కొన్ని చిన్న చిన్న పనులు కానీ, వాళ్ళ కుటుంబమే సేవా కార్యక్రమం ఇలా ఉన్నటువంటి మన దగ్గర నవీన్ రెడ్డి గారు అయితే మన దగ్గర ఉన్నారు.
రెడ్డి.
మరి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే పది సంవత్సరాల అధికారంలో ఉంది. మరి ఏ ఏ కార్యక్రమాలు చేశారు, ఏం లేదనే విషయం గురించి ఇక్కడ నవీన్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, పది సంవత్సరాలు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం, అదేవిధంగా మీరు తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి అదేవిధంగా కేసీఆర్ గారు అడుగుజాడ, అదేవిధంగా లక్ష్మారెడ్డి అడుగుజాడ వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు ఈ గ్రామం ఇప్పుడు ప- పది సంవత్సరాలు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అయిపోయిందన్న. ఇప్పుడు తొమ్మిది నెలలు కావస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. అన్న, దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తా ఉందా?
చాలా వ్యత్యాసం ఉంది. ప్రస్తుతానికి నా పేరు నవీన్ రెడ్డి, కోడగల్ మమతా నవీన్ రెడ్డి, మా మిస్సెస్ సర్పంచ్గా పనిచేసింది. నేను నా సేవా కార్యక్రమాలు ఇప్పటి నుంచి కాదు, మేము ఇరవై ఐదేళ్ళ నుంచి నా యూత్ కార్యక్రమాలు నడుస్తున్నాయి. నేను ఎవ్రీ ఈవెంట్ మన కోడగల్లో నాది సెంట్రల్ విలేజ్లో ఇల్లు ఉంటుంది. నేను చేసిన కార్యక్రమాలు చాలా సేవా కార్యక్రమాలు ఉన్నాయి. నాకు సపోర్ట్గా మేము ఫస్ట్ కాంగ్రెస్ ఉంటుంది, దాని తర్వాత ఏ ఉద్యమం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు మేము కేసీఆర్ ఆ ఉద్యమంలో పాల్గొని మేము బీఆర్ఎస్లోకి పోవాల్సి వచ్చింది. కంపల్సరీ అలానే పనిచేస్తాం ఇప్పటికీ ఎప్పటికీ లక్ష్మారెడ్డి వెన్నెంబడే ఉంటాం. ఇప్పటికీ తొమ్మిది నెలలు జరిగిన పరిపాలన, ఐ పదేళ్ళు జరిగిన పరిపాలన విధ్వంసం జరిగిందన్నారు. తొమ్మిది నెలల్లో జరిగిన పుణ్యం ఏం చెప్ప పుణ్య కార్యక్రమాలు అవేవో చెప్తే మేము కూడా వింటాము, అవేమో చేసే. ఇప్పుడు రైతు బంధు ఆపి ఎప్పుడు ఇవ్వాలి మనకు? జూన్లో ఇవ్వాలి. ఇప్పుడు ఈరోజు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అనుకుంటా. ఈరోజు ఫిఫ్టీన్త్ ఆగస్టు, నెక్స్ట్ టూ మంత్స్లో మళ్ళీ సెకండ్ విడత ఇవ్వాలి. సెకండ్ విడత కూడా ఇయ్యరు. మళ్ళీ జూన్కి ఎక్స్పైర్ అది పోస్ట్పోన్ చేసి జూన్లో ఇస్తుండొచ్చు నేను అనుకున్నా. మా నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారంగా జూన్లో ఇస్తారు. జూన్లో ఇస్తే ఈ టూ ఇన్స్టాల్మెంట్స్ పోయినప్పుడు రైతుకు ఎంత బెనిఫిట్ అవుతుంది అనేది అందరికీ లాజిక్ తెలిసిపోవాలి ఇప్పటికే. ఎందుకంటే రుణమాఫీకి రైతు బంధుకు జరిగిన తేడా ఏంది? ఈ రెండు ఇన్స్టాల్మెంట్లు వీళ్ళు ఇయ్యలేరు. ఎట్లా ఈ రెండు ఇన్స్టాల్మెంట్లు బ్యాలెన్స్ చేయడానికి రుణమాఫీ అందులో పెద్ద ఫరక్ ఏముంది? వీళ్ళు చేసింది ఏముంది ఆడ? మా అంటే ఒక పదివేలు ఇరవై వేలు రైతుకు బెనిఫిట్ అయ్యి ఉంటుంది, అంతకంటే ఎక్కువైతే ఏం లేదు. కంప్లీట్ రుణమాఫీ ఈరోజు రెండు లక్షలు అన్నారు. ఎంతమంది వైట్ కార్డ్ హోల్డర్స్కి ఇస్తాము ఇయ్యము, దాన్ని ప్రక్రియనే చెప్తలేరు అసలు. అంటే మాతోటి ఇప్పుడున్న అగ్రికల్చర్ ఆఫీసర్ని అడిగితే ఆ డీటెయిల్స్ తీసుకోమంటారు అన్న, మరి వాళ్ళు ఏం చేస్తారు ఫర్దర్ అయితే మాకేం చెప్తలేరు.
సో దాన్ని ఎట్లా తీసుకోవాలో మాకైతే అర్థం. అంటే ఇస్తారా ఇయ్యరా, ఏదో ఓపెన్ చెప్తే అయిపోతుంది కదా. ఈఎం బస్ ఒక వైట్ కార్డు లేని వాళ్ళంతా పైసలు ఉన్నోళ్ళు, వైట్ కార్డు ఉన్న వాళ్ళంతా పైసలు లేని వాళ్ళు. అట్లా మీరన్నా అంటే మీ సర్వే జరగనే లేదు, మీరు ఎట్లా డిసైడ్ అవుతారు? ఇంకో డిఫరెన్స్ చెప్పనా నేను, పది ఎకరాలు చేసే రైతు పది మందికి ఎక్కువ కూలీలను పిలుస్తాడు, ఎక్కువ లేబర్ని పిలిచి ఎక్కువ లేబర్ని కన్జంప్షన్ ఉంటుంది కాబట్టి పిలిచి వర్క్ చేస్తాడు. ఆయన ఒరిజినల్గా వ్యవసాయమే చేస్తాడు. ఇప్పుడు ఆయనకి ఇయ్యకుంటే ఎట్లా? అప్పట్లో కట్ అయినాయి ఏది కార్డ్స్, వైట్ కార్డ్, ఇప్పుడు ఇయ్యకుంటే ఎట్లా అంటే ఆయన వ్యవసాయం చేస్తలేనాడా? అదన్నా కన్ఫర్మ్ చేయండి. ఏ దాని మీద క్లారిటీ లేకుండా సగం మందికి ఇచ్చి సగం, చాలామంది నాకు ఫోన్ చేస్తారు. ఎందుకంటే మనం చేసినాం కదా నిన్న మొన్నటి వరకు సర్పంచ్ గిరి మనతోటి ఉండే కాబట్టి చేస్తుంటారు. ఎట్లా అంటే నాకేం క్లారిటీ ఉంటుంది, ఎవరు ఇవ్వాలి క్లారిటీ?
అంటే మీకే క్లారిటీ లేనప్పుడు నేను ఎలా
నాకే క్లా ఒక నాయకుడినా నాకే క్లారిటీ లేదు. పోనీ మా ఈడ జడ్పీటీసీ గారు కానీ, ఈడ జడ్పీటీసీ ఈ ఊరు విలేజ్ మా సీనియర్, ఆయన అడిగితే నా మనకేం తెలుసు నవీన్ అవన్నీ వాళ్ళు ఏం డిసైడ్ అవుతారో ఆయన అట్లా సమా అని చెప్పి. ఈడనన్నా కాంగ్రెస్ వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ అన్నా కరెక్ట్ ఇస్తున్నారా, వాళ్ళకి క్లారిటీ లేదు. మళ్ళీ ఎవరు చేయాలి? ఒక ఎమ్మెల్యే ఇవ్వాలి, సరే ఆయన ఇవ్వాలి కదా పెద్ద మనిషి. ఆయన ఇయ్యకబా ఈయన ఇయ్యకబా మేము చేసి రుణమాఫీ ఇయ్యాల.
అన్న ఇప్పుడు యాక్చువల్గా ఈ తెలంగాణ గవర్నమెంట్ అయితే తొమ్మిది నెలలు కావస్తా ఉంది, అందులో రుణమాఫీ జరిగిందా జరగలేదా?
రుణమాఫీ డిఫరెన్స్ చాలా క్లారిటీగా చెప్పిన అనుకుంటా. ఇప్పుడు రుణమాఫీ రైతు బంధును తీసుకుపోయి టూ ఇన్స్టాల్మెంట్ను ఒక దగ్గర వేసి ఇస్తున్నట్టు అంతే, ఇంకా ఆడ నథింగ్, దాంట్లో ఇంకా వేరేది ఏం లేదు.
ఇప్పుడు
ఒకసారి ఆలోచన చేయండి. సరే నువ్వు రుణమాఫీ కన్నా బిఫోర్ జూన్ వచ్చింది, ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు అన్నావు, నీకు ఇంకా టైం ఉంది. జూన్లో అయితే వేయాలి కదా రైతు బంధు, ఒక ఇన్స్టాల్మెంట్ అయిపోతుండే కదా. మళ్ళీ డిసెంబర్ వరకు నువ్వు మొత్తం క్లారిటీ చేసి మళ్ళీ డిసెంబర్లో వేసేది ఉండే క్లారిటీ ఉంటుండే కదా ఆరు నెలలకు ఒకసారి. అది నువ్వు కేసీఆర్ ఇచ్చినంతనే సాటిస్ఫైడ్ అవుతారు, కానీ అది కూడా పంపేస్తా అంటే ఎట్లయితుంది? కాదు కదా.
ఈ కోడగల గ్రామాలు అయితే మీరు ఇంతకుముందు పరిపాలించిండ్రు, మరి మీ నేతృత్వంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొన్నారన్న?
ఓకే, మాకు గవర్నమెంట్లో మేము ఎక్కినాక సిక్స్ మంత్స్కి మేము మాకు మొత్తం ఛార్జెస్ ఇవ్వడం జరిగింది. కేసీఆర్ గారు ఇచ్చి ఇవ్వడంతో చాలా క్లారిటీగా ఇచ్చిండు. ప్రతిదీ ఆన్లైన్ ఉంటుంది, ప్రతిదీ every work is uploaded in online in collector with connected S B M అని ఒక మాకు ఒక యాప్ ఉంటుంది, స్వచ్ఛ భారత్ మిషన్ అని. దానికి ఎవ్రీ వర్క్ మేము డెవలప్మెంట్ ఎవ్రీ డే చేయాల్సిందే. కలెక్టర్ దాన్ని పరిచయం చేస్తారు. అప్పట్లో రొనాల్డ్ రోజో ఉండే. మాకు ఫస్ట్ ఇచ్చింది ఏంటంటే ఊర్లో గ్రామంలో పచ్చదనం పెంచాలి, పాత ఇండ్లు డిస్మెంటల్ చేయాలి. ఆ డిస్మెంటల్ ప్రోగ్రాంలో నేను డిస్టిక్లో ఫస్ట్ యాభై ఐదు ఇండ్లు కూలగొట్టిన కోడగల్ల.
ఓకే,
యాభై ఐదు ఇండ్లు కూలగొట్టి నేను ఒక రైతు వేదిక కట్టడం జరిగింది. వాళ్ళకు అన్యాయం జరగకుండా ఒక్కొక్కరికి ఒక ప్లాట్ కూడా ఇచ్చిన నేను.
ఓకే.
అది కూడా నా మేము దానం చేసిన పొలంలోనే ఇచ్చినాం. అప్పట్లో అట్లే జరిగింది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే సర్పంచ్గా అయినాక అతి ఎక్కువగా అంటే వర్క్ జరిగింది కోడగలని. ఎందుకంటే నాకు ఫండింగ్ ఒకటి ఎస్ఎఫ్సి, ఒకటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్, ఒకటి G P plus Z P T C, M P funds, M L A funds, M L C funds నేను ఏవి వదలలే.
జరిపి okay ఓకే, అన్నీ మీ గ్రామానికి అయితే తీసుకున్నారు.
బరాబర్ ఆ బ్యాక్గ్రౌండ్ ఉంది మాకు, అప్పటి నుంచి ఉంది, ఇప్పటి వరకు కూడా మాకు ఆ బ్యాక్గ్రౌండ్ ఉంది.
Okay
బరాబర్ తీసుకొస్తాం, బరాబర్ ఖర్చు పెడతాం.
okay
నేను వర్క్ ఒక కోటి ఎనభై లక్షల వర్క్ చేసిన కన్స్ట్రక్ట్.
okay
నేను దాన్ని అవలీలాగా చెప్తాం మేము.
okay okay
even నా పొట్టాలు ఒక అంటే నేను డబల్ బెడ్రూమ్లో నాకు లక్ష్మారెడ్డి సారు ఒక ఫోర్టీన్ డేస్ ఛాలెంజ్ టైం ఇచ్చిండు. అంటే అన్కంప్లీటెడ్ ఏమేమి ఉన్నాయో వర్క్ చేపియాలి, నువ్వు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేపియాలి, సీసీ రోడ్లు వేపియాలి, నువ్వు కోరుకున్నది ఏంటంటే IT minister రేట్కి రావాలి, ఓపెన్ చేపియాలి.
ఓకే
ఓకే డన్ అని చెప్పిన. ఫోర్టీన్ డేస్లో నేను థర్టీ టూ ల్యాక్స్ ఖర్చు పెట్టిన.
ఓకే
థర్టీ టూ ల్యాక్స్ ఖర్చు పెట్టి నేను సెవెంటీన్ ప్లస్ సీసీ రోడ్లు వేసిన, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎనిమిది లక్షలు వేసిన, ప్లస్ ప్లంబరింగ్ ఒక పది లక్షలు చేసిన. అంటే ఒక అంటే నా వర్క్కు ఎంతమంది సపోర్ట్ చేస్తే నేను అంత నా నేను ఒక్కరిని చేయలేను కదా సింగిల్గా.
చేయలేను వాస్తవం.
అంటే పార్టీలో ఎంతమంది ఉన్నారు, ప్లస్ ఆ ఉద్దేశం కూడా ఉండాలి, అందరికి సర్పంచ్ సపోర్ట్ చేయాలన్న యూత్ గ్రామంలో ఉండాలి.
గ్రామంలో పట్టుకున్నటువంటి ఆ గ్రామం.
అంటే ఆల్మోస్ట్ నాకు యూత్ ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు నా దగ్గర.
ఓకే
అంటే ఎంకరేజ్మెంట్ కోసం అన్నా నువ్వు ఇది చేయి అది చేయి అన్న వాళ్ళ కోరిక మనకు ఇప్పటివరకు ఏది కాదని లేదు, బరాబర్ అన్నీ చేసినాం. నేను నలభై ఐదు లక్షల సీసీ రోడ్లు వేసిన, నలభై లక్షలు అండర్ గ్రౌండ్ రోడ్ వేసిన, ఇరవై రెండు లక్షలు రైతు వేదిక కట్టిన, ముప్పై ఐదు లక్షలు మన ఊరు మనబడి చేసిన, ఇంకా మిగతా శానిటేషన్, మళ్ళీ కరోనా పీరియడ్ని తట్టుకున్నా.
ఓకే ఓకే.
లడ్డు కాలం అది అస్సలు అబ్బా పరిస్థితి ఘోరం. నాకు వచ్చింది, మా మిస్సెస్కి కరోనా వచ్చింది. ఇంటికాడ ఉంటే ప్రాబ్లం అవుతుందని హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయినా అన్న. చాలా విచిత్రంగా ఉంటుంది అసలు. అంటే సేవ చేయడానికి వచ్చినాం, సేవ చేసినాం. ఇంకా వేరే వాళ్ళు చాలా మాట్లాడుతుంటారు, వేరే పార్టీ వాళ్ళు చేయరు, వాళ్ళకి అనుభవం లేదు. ఇప్పటికి కూడా స్టిల్ ఛాలెంజ్ చేస్తున్నా, నాకు ఎన్ని పైసలు రావాలో యాభై లక్షలు రావాలి, ఇంకా
అన్న ఇప్పుడు మీరు యాక్చువల్గా ఈ అభివృద్ధి కార్యక్రమం అయితే చేశారు, అంటే మీకు అమౌంట్ అన్నీ కరెక్ట్ వచ్చాయా?
రాలే రాలే ఇంకో ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ రావాలి. నేను ఎవరిని ఈ గవర్నమెంట్ అని ఆ గవర్నమెంట్ అని బ్లేమ్ చేస్తలేను. ఎస్ఎఫ్సిగా పడక మాకు ఒక ఇరవై రెండు నెలలు అవుతుంది.
ఇంకా సెక్రటరీ కూడా ఏం చేస్తాడు, డబ్బులు లేని గ్రామ పంచాయతీలో ఏం పడతాయి డబ్బులు పడితే మా అంటే ఇంటి ట్యాక్సులు పడతాయి, ఎన్ని పడతాయి, తొంభై వేలు పడతాయి. మనం చేసిన వరకు ఎక్సెస్ చేసినాం, సెంట్రల్ లైటింగ్ మేమే చేసినాం, కింద జడిపి ఫండ్లో మొత్తం టైల్స్ వేయించినాం.
అవునవును.
మళ్ళీ పక్కకు ప్రాబ్లం అవుతుందని ఐదు లక్షల పోషమ్మ గుడి కాడ సీసీ రోడ్ వేయాల్సి వచ్చింది. కావల్గిరి అని ఒకటి ఉంటుంది ఇక్కడ, ఆడికి రెండున్నరనే రెండున్నర లక్షలతోటి సీసీ రోడ్ శాంక్షన్ ఉంటే ఏడున్నర మళ్ళీ ఐదు లక్షలు పెట్టి ఎక్సెస్ పెట్టి మళ్ళీ చేసిన.
ఓకే
వాళ్ళు ఈడి వరకు సీసీ రోడ్ వేసినావు బాబు, మళ్ళీ అండర్ గ్రౌండ్ కూడా చేయంటే మళ్ళీ అదో ఐదు లక్షలు పెట్టి మళ్ళీ అదొకటి చేసిన. అంటే ఇక ప్రజలు ఏంటంటే నవీన్ దగ్గరకు వస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతే ఆయన అడిగితే కాదన్నాడు అన్న ఫీలింగ్ కొడగలు ఉంది అంతే.
అన్న ఇంకొక విషయం, ఇప్పుడు మీరు యాక్చువల్గా మీరు చూసుకున్నట్టుగా అయితే ఎమ్మెల్యే ఫండ్స్, ఎమ్మెల్సీ, అదేవిధంగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీ, అంటే ఈ ఫండ్స్ మొత్తం ఎలా తేగలగారు అన్న మీరు? అంటే సన్నిహిత్యం అంతా ఉన్నారా?
అంటే నాతో నేను అందరితో అంత బాగుంటా.
ఓకే.
అంటే ఎవరినైనా వర్క్ అడిగే టైంలో మనం లక్షకు యాభై లక్ష యాభై వేలకు చందాలకు పోను నేను ఎమ్మెల్యే దగ్గర. ఏదన్నా ఇప్పుడు ఏది కోటమైసమ్మ పండుగ చేసినాం, ఎమ్మెల్యే ఎంపీ వస్తాడు, ఏం అడుగుతాం, లక్ష రూపాయలు ఇవ్వండి సార్ పండుగ అవుతుంది అని. ఆ మాత్రం వేసుకోలేము. ఆ లక్ష రెండు లక్షలు పెద్ద కథ కాదు. వాళ్ళతోటి పది లక్షలు వర్క్ చేసినాం అనుకో, పబ్లిక్ ఆ ఏరియా మొత్తం డెవలప్ చేసిన వాళ్ళం అవుతాం కదా.
ఓకే.
అట్లా నాకు ప్రాబ్లం కాదు ఫండ్ ఎప్పటికైనా. ఎప్పుడు ఇప్పుడు కూడా నేను జనరేషన్ చెప్పేది ఏంటంటే ఫండ్ తెచ్చుకునే తెలివి ఉండాలి, అందరితోటి మాట్లాడే మేనర్స్ ఉండాలి. మనం నోటికి ఏది పడితే అది మాట్లాడడం అది మంచిది కాదు. మనం ఏం చేసినా మన బ్యాక్గ్రౌండ్ ఏందో చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు మా తాత ఒక ఫ్రీడమ్ ఫైటర్, ఆయన ఈ ఊరు తైసీలు ఉండే, దానికి ఎంఆర్ఓ, ఆయనకు వాల్యూ ఉన్నది. ప్లస్ మా మా ఫ్యామిలీ రెడ్డి రెడ్డి ఫ్యామిలీ ఎప్పటి నుంచో భూదానాలు ఇప్పుడు మాకేం కొత్త కాదు.
కొత్త. ఓకే ఓకే
ఆ డబల్ బెడ్రూమ్ కాడ మేము ఎనిమిది ఎకరాలు ఆ జమానాలో ఇచ్చినాం. లంబర్ తాండాలు తాండాలు అంటే మొత్తం మా ఒకసారి చరిత్ర చూసుకుంటే మాకు దగ్గర దగ్గర ఐదు వందల యాభై ఎకరాలు మాది.
అన్న ఇంకొక విషయం, ఇప్పుడు ఇంకొక విషయం, ఇప్పుడు ఒక్క బంధం అంటే ఒక భూమి ఇవ్వడానికే ఈరోజు రేపు ఎలా ఎలానో ఆలోచిస్తారన్న, అలాంటిది మీరు అంత భూమి ఎలా ఇయ్యదలుచుకున్నారు మీరు?
మా తాత ఇచ్చేసిండు, మళ్ళీ మేము పోము. రికార్డ్ రికార్డు ఉన్నా కూడా మేము పోము ఇక అంతే, మాకు అవసరం లేదు.
ప్రజాసేవ మా గ్రామానికి.
నేను చెప్తున్నా ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్, ఇదే కాంగ్రెస్కు నేను కోడగల్లో మా నాయన రెండు వందల గజాలు ఇచ్చి నడి ఊర్లో ఎవరైనా ఇస్తారా?
ఓకే
కాంగ్రెస్ లీడర్లకే నూట యాభై నూట నూట యాభై గజాలు లేదు, వాళ్ళ ఇంటి సొంత ఇల్లు అన్నదమ్ములు పంచుకుంటే ఎవరోనికి అంటే అంత లేవు.
okay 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 okay
ఇంకా మాతోటి పోటీ పడతారు వాళ్ళు దానాల్లో, కాని పని కదా అది. అయితే అది ఎట్లయితే
అన్న అన్న ఇంకొక విషయం,
కాదు. ఇప్పటికి కూడా నేను చెప్పేది ఏంటంటే రాజకీయాలు ఇంపార్టెంట్ కంటే ఊరు డెవలప్మెంట్ ఇంపార్టెంట్. వాళ్ళు అది చేసిండ్రు ఇది చేసిండ్రు అని ఒకరి మీద మనం బురద జల్లుడు కాదు. ఇప్పుడు నేను చెప్తున్నా డైరెక్ట్గా ఆర్టీఐ ప్రకారంగా తీసుకోండి, నేను చేసిన వర్కులు ఏమైనా ఫ్రాడ్ ఉంటే ఒక్క రోడ్ వేసి నేను చాలా క్వాలిటీగా వేసిన, ఇనుము ఇనుము పెట్టేసిర్రా ఎట్లా నాకు అర్థం కాదు. ఒక లాజిక్ మర్చిపోతారు. ఇన్ని రోడ్లు నేను నలభై ఐదు లక్షల రోడ్లు చెప్పినా అదే పర్సన్ కదా వచ్చి వేసిపోయింది, అదే మేస్త్రి వేసిపోయిండు, ఈడ కూడా అదే మేస్త్రి కదా వేసేది, మళ్ళీ క్వాలిటీ ఎట్లా చేంజ్ అవుతుంది?
అవునా?
కంకర్లో ఏమైనా చేంజ్ ఉంటుందా? నాకు అర్థం కాలే. మరి నేను ఇన్ని వర్కులు చేసినా ఎప్పుడన్నా నా ఇప్పుడు నేను సీసీ రోడ్ వేస్తున్నా అనుకోండి, పక్కన కొంతమంది బెడ్లు వేసుకుంటుంటారు మామూలుగా జనాలు, ఆడ పది సంచులు సిమెంట్ పోతుందంటే పెద్ద కేర్ చేయండి.
ఓకే.
అట్లాంటి క్వాలిటీ ఎందుకు తగ్గించుకుంటాం? దాంతో ఏమొస్తుంది మనకు?
అది అవును
ఆ పది పది సంచులు అనుకోండి, నథింగ్ బట్ మూడు వేలు, దాన్ని ఏమవుతుంది? పెద్ద ప్రాబ్లం, అది పెద్ద మిగిలిపోయినట్ట. మేము సర్పంచ్ గిరి నేను కాదు, మా పెద్దనాన్న చేసిండు, మా తాత చేసిండు, మాకు ముప్పై ఐదేళ్ళు కొడుగలు నేర్చినాం మేము, మాకు చరిత్ర ఉంది, మాకు అతను అవతల ఏం అనుభవం ఉంది, ఏం కాదు. ఇంకొక ఇంకొక సర్పంచ్ ఉన్నాడు, ఇంకొక సర్పంచ్ గురించి కూడా చెప్తా.
అన్నా.
అంటే ఎక్స్ సర్పంచులు ముగ్గురు ఉన్నారు. అంటే నా నేను పాల్గొన్న ఎలక్షన్లో అంజయ్య అని, తార్యా అని, వాళ్ళు అంజయ్య టీడీపీ హయాంలో సర్పంచ్ ఉండే, చాలా మంచి ఫస్ట్ ఆయనే వేసిండు సీసీ రోడ్లు ఎస్టాబ్లిష్ చేయండే ఆయనే చేసిండు.
ఓకే
దాని తర్వాత ఇంకో సర్పంచ్ వచ్చిన తర్వాత తార్యా వచ్చింది, తార్యా కూడా మంచి వర్క్ చేసిండు. ఇంకా అంతకుముందు సర్పంచ్లు అంటే ఇంకా ఆయన కొంచెం వీక్, వర్క్లో వీక్, వేరే దాంట్లో చాలా ఫాస్ట్ ఉంటాడు, అది అందరికీ తెలుసు ఊర్లో కూడా. కానీ పేర్లతో ఎందుకు చెప్పాల్సింది చెప్తున్నాం. ఇంకా ఇప్పుడు ఉరుకులాడేటోళ్ళు అంటున్నావు, కాని పని వాళ్ళతో సర్పంచ్ గారు కాని పని, గెలవడం అనేది కూడా మర్చిపోవాలి, కష్టం. ఎట్లా ఏ లెక్కనైతే పెట్టాల్సి వస్తుంది. విలేజ్ అన్నప్పుడు మొక్కలు చూడొద్దు పైసలు, అది డెవలప్మెంట్ అడుగుతారు, అట్ the same time దాన ధర్మాలు అడుగుతారు.
అన్న, ఈ కోడగల్ ప్రజలు నవీన్ రెడ్డి గారు మళ్ళీ మీ కుటుంబం నుంచే మీరు నిలబడండి, మీరు నిలబడితే అది అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు ఇంకా అని ఊరు మళ్ళీ దీవించి ఆశీర్వదిస్తే మళ్ళీ ఏ ఏ పనుల మీద దృష్టి పెడతారన్నా మీరు?
అంటే దానికన్నా ముందు నేను చెప్పాల్సుకున్నది ఏంటంటే, నాకు మొత్తం మా సీనియర్ లీడర్స్ ఉన్నారు, నాకన్నా బీఆర్ఎస్లో సీనియర్ లీడర్స్ ఉన్నారు.
ఓకే అన్న.
నన్ను నన్ను ప్రపోజ్ చేస్తారా లేదా తెలియదు రేపు పొద్దున. రేపు వేరే వాళ్ళకైనా నేను హార్ట్ఫుల్గా చేస్తాను, no problem.
ఓకే okay
At the same time election ఖర్చు ఎంత అయితే రెండు లక్షలు నా చేతుకుంటా పెట్టి చేస్తాను, నో ప్రాబ్లం.
ఓకే
కానీ నేను పార్టీకి విరుద్ధంగా పోవడం కానీ పెద్దలను గౌరవించకుండా పోవడం అంటే ఆ డిసిప్లిన్ అయితే నేర్చుకోలేదు, ఎందుకంటే ఫస్ట్ నుంచి స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి.
ఓకే అన్న ఇంకొక విషయం అన్న, ఏమన్నా పార్టీ మారే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయా మీ మీ దగ్గరికి ఏమైనా వచ్చినాయా ప్రలోభాలు? రాండి తొమ్మిది నెలలకు అవస్థ ఉంది, మనం అభివృద్ధి చేసుకుందాం రాండి అని ఏమన్నా మీ దగ్గరికి రాలేదా?
నా దగ్గర రారు, నా దగ్గర రారు,
రారా? అంటే కరాఖండిన బీఆర్ఎస్ నాయకుడనే?
అది రారు కాని పని అది.
నన్ను నమ్మరు ఇంకోటి వస్తానన్నా. ఎందుకంటే నాకు లక్ష్మీరెడ్డి సార్కి అంత మంచి ర్యాప్ ఉంది.
ఓకే ఓకే
అది విలేజ్లో కూడా చాలామందికి తెలుసు, నవీన్ ఎప్పుడు పోడు, నవీన్ పోతే లక్ష్మీరెడ్డి సార్ కాదన్నాడు. నేను ఓన్లీ మండల ఆఫీస్కి పోను ఎప్పుడు, ఎంపీడీఓ ఆఫీస్ కూడా పోను.
ఓకే ఓకే
నేను
ఫండ్స్ అయితే తెచ్చుకుంటారు.
నేను ఏడ తెచ్చుకుంటున్నా బిల్లులు ఏడైతే. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎట్లా, ఇప్పుడు ఇంతకుముందు మీకు నయ్యం అనే ఒక పర్సన్ పోయాడు.
అవునవునవును
నేను సర్పంచ్ గిరి దిగిన ఫిఫ్టీన్ డేసే ఒక చిన్న ఇన్సిడెంట్ అయింది, చిన్నదిగా అతనికి చాలా పెద్ద డ్యామేజ్ అయింది. అంటే ఆ ఎస్బిఎం అనే యాప్ చెప్పిన చూడండి, ఆ దానికోసం ట్యాంక్ క్లీనింగ్ జరుగుతుందా లేదా అని ఫోటో తీయడానికి పోయిండు.
అవును.
ఆ నుంచి ట్వెల్వ్ ఫీట్ నుంచి కింద పడిపోయాడు. నేను ఈడ లేని హైదరాబాద్ ఉన్నా, స్పైనల్ పోయింది, L one L two L L three వరకు పోయినాయి, త్రీ పోయినాయి.
okay
నాకు ఫోన్ చేసిండు ఇట్లా అయిందని. చక్కగా ఏం లేదు, మంచి వైద్యం నీడ చేద్దామని సిటీ న్యూరోలో చేయించిన.
ఓకే.
సిటీ న్యూరో అంటే మీకు తెలుసు చాలా కాస్ట్లీ.
కాస్ట్ లేదు.
ఆపరేషన్ కాస్ట్ వచ్చి six lakhs fifty thousand.
Okay.
నా తరఫు నుంచి నన్ను చూసి వాని యాటిట్యూడ్ చూసి మొత్తం ఫ్రెండ్సే ఇచ్చింది.
ఓకే.
వాడి ఇంటికి పోయేటప్పుడు కూడా వానికి ఇంట్లో యాభై వేలు మళ్ళీ ఆరు నెలలకు వాని బతానికి ఉండాలని ఇచ్చి పంపించిన. అంటే మాతోటి అట్లా ఉంటుంది అన్న, అది నోబడి can do అది అంటే అట్లా ఉంటుంది. ఓన్లీ నా మా కజిన్ ఉంటాడు, దుబాయ్లో ఉంటాడు, సీతారాం రెడ్డి అని, అతను ఒక్కడే టూ ల్యాక్స్ పంపించాడు.
అదే
ఎవరు ఇస్తారండి ఈ దినాలు?
ఓకే.
ఇది ఇస్తారా?
అవునవునవును.
నేను ఒక లక్ష రూపాయలు ఇచ్చిన, మిగతా మొత్తం ఫ్రెండ్సే ఇచ్చిండ్రు.
ఓకే.
వీళ్ళు అందరూ ఉంటారు యూత్ వాళ్ళందరూ అందరూ ఇచ్చిండ్రు.
ఫ్రెండ్స్
ప్రతి ఒక్కరు నయమైన కింద పడ్డాను అన్న మంచి ఎన్ని పైసలు ఇంకా రెండు లక్షలు కానీ ఇస్తాం అన్న ఫీలింగ్ తోటి ఉన్నారు. ఆ జెలసీ తట్టుకోలేకపోతే
అన్న, మీరు ఇంత సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ప్రజలైతే వదులుకోరని నేను నేను భావిస్తా ఉన్నా. మరి ప్రజల కోరిక మేరకు మీరు లోకల్ బాడీ ఎలక్షన్లో పోటీ చేయబోతున్నారా?
పార్టీ ఛాన్స్ ఇస్తే పోతాం కంపల్సరీ, నాకు బరిలో ఉంటాం, బరాబర్ గెలుస్తాం.
కలిస్తే కంపల్సరీ బరిలో ఉంటారు అన్న. ఏ కార్యక్రమంలో చేస్తారన్న నెక్స్ట్ మీరు మళ్ళీ అధికారం వచ్చిన తర్వాత?
అధికారంలో వచ్చినాక చేసే నాకు నాకు ఒక
ఎందుకంటే అక్కడ చూస్తే ఇప్పుడు ఒక విషయం అన్న, ఇంకొక విషయం అన్న, ఇంతకుముందు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, అదేవిధంగా ఎంపీ, ఇలాంటి నిధులకైనా మీరు తాగలిగారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదన్న, కంపల్సరీ ఏదుందా పర్లేదు, నిధులు మాత్రం కంపల్సరీ గ్రామానికి.
ఇప్పుడు కూడా తెస్తాం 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 బరాబర్ తెస్తాం. యాటిట్యూడ్ ఉంది నాతోటి. ఉత్తమ్ కుమార్ రెడ్డి తోటి పోయి కూర్చుంటాండి మా విలేజ్ కోసం, ప్రాబ్లం ఏముంది?
నీ గ్రామం కోసం మేమైనా చేయగలుగుతాం.
నా పోతాం, ఇంకా హైకమాండ్ దగ్గరకు.
ఓకే
ఆ ర్యాప్ ఉంది మాకు, మా రిలేటివ్స్ ఉన్నారు అందులో, problem లేదు.
okay
ఇప్పుడు డీకేఆర్ నా దగ్గరకు ఆల్రెడీ పది లక్షల ప్రపోజల్ పెట్టొచ్చిన.
ఓకే
నాకు పార్టీ ఇంపార్టెంట్ కాదు కదా, నాకు విలేజ్ ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు నా విలేజ్లో నేను ఎంతవరకు చేసిన, నాకు ఒకటే స్వార్థం, నేను చేసినట్టు ఇంకొకరు చేయొద్దు.
ఓకే
ఇప్పుడు ఒక వ్యక్తిని నువ్వు అడిగినావు, ఏమని నెక్స్ట్ సర్పంచ్ చేస్తే ఏం చేస్తా అంటే స్ట్రీట్ లైట్లకు టైమర్ పెడతా అన్న. పద్దెనిమిది వందలు పదిహేను నలభై సర్పంచ్ అయ్యేది నాకు అర్థం కాలే. అది కాదు కదా, ఫండ్స్ ఏ నుంచి తెస్తావు, ఫండ్ ఏ నుంచి ప్రొడ్యూస్ చేస్తావు, ఎట్లా చేస్తావు, ఆ యాటిట్యూడ్ ఉండాలి, దానికి ఒక అవగాహన ఉండాలి, దానికి ఒక ఎక్స్పీరియన్స్ ఉండాలి. Every experience is one teaching. అయితే అది అనుభవంతో వస్తుంది, ఫ్రెషర్స్ తోటి కాని పని అది. అంటే నేను చెప్తున్నా, ఎమ్మెల్యే వచ్చి మేము అన్ని పైసలు ఖర్చు, ఎమ్మెల్యే కాకముందు నుంచి కూడా మేము ఇన్ని ఖర్చు పెట్టినాం ఐదారు లక్షలు, సింగిల్ హ్యాండ్ తోటి ఎనిమిది తొమ్మిది లక్షలు ఈజీగానే దానం చేసింట, అంటే అడక రాకుండా.
ఓకే అన్న, ఈ గ్రామ ఈ గ్రామానికి సంబంధించి ఏదైనా ఆపద ఉన్నటువంటి వాళ్లకు మరి ఎలాంటి సాయం చేశారన్న మీరు?
నేను సర్పంచ్ కాకముందు నుంచి ఇస్తుంటే ఐదు వేలు చనిపోయిన వాళ్ళకి ఇస్తుంటే, ఎవరైనా ఎమర్జెన్సీ యాక్సిడెంట్ కేసులు అంటే వాళ్ళు పర్సనల్గా నాతో నేను డైరెక్ట్ ఇచ్చేస్తుంటే అవన్నీ చెప్పుకోలేను,
అంటే చేసి కూడా చెప్పుకోరా?
చెప్పుకోను, అలవాటు లేదు.
అంటే ఈ రోజు రేపు చేయనటువంటి వాళ్ళు కూడా అది చేశాం ఇది చేశామని చెప్తారు కదనా.
ఇప్పుడు మొన్న నిన్న అదే ఐదారు లక్షలు మా ఎమ్మెల్యే ఇచ్చిండంటే నేను అదే చెప్తున్నా, సింగిల్ హ్యాండ్ నేను ఒకటే ఎనిమిది తొమ్మిది లక్షలు ఇచ్చింటాను, దానికి లెక్క కూడా ఉంటుంది మా దగ్గర. సింపుల్గా గుడికాడ ఒక రోజు నేను చెప్తా, చిన్న టాకు, మా తమ్ముడు నరేష్ ఉండే, నేను ఉంటే ఆడ ఒక చిన్న డిస్కస్ జరుగుతుంది పెద్ద మనుషుల మధ్యలో, గుడి ఎన్ని రోజులు ఇట్లా ఉంటుంది, దానికి కలరింగ్ చేస్తే బాగుంటుంది.
ఓకే
వాళ్ళ ఆలోచన నేను కాదనలేను, నన్ను అడుగుతలేరు వాళ్ళు, ఎందుకంటే బాబు ఇప్పటికే పరిశానలో ఉన్నాడు, మస్తు పెట్టిండు ఊరికి అని.
ఓకే ఓకే ఓకే
అది మా తమ్ముడు బ్రదర్ నరేష్ ఉండి, అన్న నేను టైల్స్ ఎన్ని అయితే నేను వేస్తా, మిగతాది ఏమైనా ఉంటే చూడు రాదన్న. ఎంత అవుతుందిరా కలరింగ్ అన్న అంటే ఎనభై తొంభై వేలు అవుతుంది అన్నాను. దాని ఏముందిరా నువ్వు అడగడం ఏంది, వాళ్ళకి చెప్పేసి ఎక్కువ మాట ఇచ్చి వాడు చెప్పేసిండు, వేయించిండు. ఇప్పుడు మీరు వచ్చింది ఆ గుడి దగ్గర ఎంత ఆడెంత బాగా మంచి అంటే అవన్నీ యాక్సిడెంటల్గా జరిగిపోతుంటాయి అంతే.
అవునవును అవును మంచిగా ఉంది. మంచిగా ఉంది
అది మాట ఇచ్చినామంటే కాదు అనలేం కదా, ఇచ్చి ఇచ్చి రావాల్సిందే. అంటే ఇప్పుడు ఒకరికొకరితో నాకు ప్రతి ఒక్కరు సాయం చేస్తారు. అంటే నేను ముందర ఒక అడిగేస్తే వెనుక వంద మంది అడిగేసేటోళ్ళు ఉన్నారు నాకు.
మీతో పాటు.
నేను పదివేలు అంటే వెయ్యి రూపాయల, రెండు వేల, ఐదు వేల వచ్చేస్తూనే ఉంటారు స్పాన్సర్స్, నో ప్రాబ్లం.
ఓకే
అట్లాంటి పెద్దలు నా పక్కన ఉన్నారు, అట్లాంటి యూత్ నా పక్కన ఉండదు.
ఓకే ఇది ఈ గ్రామానికి సంబంధించి నా ప్రజల ఆశీర్వాదం ఉంటే నేను కంపల్సరీగా ప్రజల దీవెన ఉంటే కంపల్సరీ అవుతా. ఇంకొకటి, నేను ఇప్పుడు కాదు, నా కొత్త నాకు సహాయం చేయడం నా పుట్టుకతోనే నా వంశపారంపర్యంగానే వస్తూ ఉంది. ఎందుకంటే నా గ్రామానికి సంబంధించినటువంటి కొంచెం భూమి కూడా నా గ్రామ ప్రజల కోసమే నేను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సర్పంచ్ కూడా నా కొత్త ఏం కాదు, నేను సర్పంచ్ ఉన్నా లేకపోయినా నా గ్రామ తరపుకి వెళ్ళి నా గ్రామానికి ఏదైనా ఆపద వస్తే మాత్రం కంపల్సరీ నేను దగ్గరుండి కాపాడుకుంటా నా గ్రామాన్ని. అదేవిధంగా ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేసి డైరెక్ట్ గెలవడము అది ఒకేతైతే, గెలిచిన తర్వాత నిధులు తేవడం అదొక ఒక ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది అనేది ధీమా అయితే వ్యక్తమైతే చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామ ప్రజలకైతే ఒకరైతే తెలియజేస్తా ఉన్నాడు, మన గ్రామాన్ని మాత్రం ఇంకా డెవలప్మెంట్ చేసుకుందాం, ఈ మండలంలోనే ఒక గొప్ప విలేజ్ అయితే తీర్చిదిద్దుకుందాం అనేది నవీన్ కుమార్ గారు అయితే మనకు రెడ్డి గారు చెప్పడం అయితే.